జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండలం కేంద్రంలో ప్రధాన నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం. వీణవంక మండలం కోర్కల్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లలో అక్రమాలు జరిగాయంటూ రోడ్లపై బైఠాయించి ధర్నా రాస్తారోకోలు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు బహుమతి అందజేసిన పవన్ మొబైల్ యాజమాని శ్రీనివాస్. మడిపల్లి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న. జమ్మికుంటలో 5వ తరగతి ఫలితాలలో కేరళ విద్యార్థుల ప్రపంచనం. మావోయిస్టులను ఎన్కౌంటర్ చేయడం రాజ్యాంగ విరుద్ధం. ఎస్సీ డిపార్ట్మెంట్ అట్రాసిటీ రాష్ట్ర ఇన్ఛార్జి తిప్పారావు సంపత్. జమ్మికుంట మండలం తహసీల్దార్ స్వాగతం పలికిన నాయకులు.